బోర్లం రెసిడెన్షియల్ స్కూల్లో 11:30 ప్రాంతంలో 8వ తరగతి చదువుతున్నటువంటి 8వ తరగతి అమ్మాయి, బీర్కూరు చెందిన అమ్మాయి చదువుకుంటున్నది. అదే సమయానికి వాళ్ళ పెదనాన్న కొడుకైనటువంటి సంజయ్ భార్గవ్ స్కూల్ లోపలికి వచ్చి అమ్మాయి వాళ్ళ ఫాదర్ బాగలేడని, ఆరోగ్యం బాగలేదని, హైదరాబాద్లో ఉన్నాడని చెప్పేసి వాళ్ళ సిస్టర్, వరుసకి సిస్టర్ అయిన సుష్మితను తీసుకొని వెళ్ళే క్రమంలో వాచ్మెన్గా పనిచేసినటువంటి విజయలక్ష్మి కూడా మీరు ప్రిన్సిపాల్కి చెప్పి తీసుకోవాలని అడిగినప్పటికీ కూడా ఆమెను నేను అప్పటికే ప్రిన్సిపాల్ మేడంకి తెలియజేసినానని, నేను తీసుకెళ్తున్నానని చెప్పేసి విజయలక్ష్మి గారిని కూడా పక్కకు నెట్టేసి తను తెచ్చుకున్న మోటార్ సైకిల్ పైన ఈ అమ్మాయిని ఎక్కించుకొని ముదెల్లి క్రాస్ రోడ్డు జంక్షన్కి వెళ్ళగా అక్కడ మోటార్ సైకిల్ పంక్చర్ కావడం వలన ఆ పక్కన ఉన్నటువంటి కిరాణా షాప్ అతనికి దగ్గరికి వెళ్ళి అతను ఒక 500 రూపీస్ ఇవ్వమని లేదా ఏదైనా మోటార్ సైకిల్ ఇవ్వాల్సిందిగా కోరుతూ మేము హైదరాబాద్కి అర్జెంటుగా వెళ్ళాల్సిందని చెప్పడం వలన తనకు అనుమానం వచ్చి అమ్మాయి వాళ్ళ మదర్కి ఫోన్ చేసి ఈ మీ అమ్మాయిను అదేవిధంగా సంజయ్ భార్గవ్ వచ్చినట్టు తెలియజేయగా వీళ్ళ మదరు అట్లాంటిది ఏం లేదని చెప్పేసి సంజయ్ భార్గవ్ మాకు వరుసకి కొడుకైనప్పటికీ కూడా తనకి ఆరోగ్యం సరిగా బాగుండదు, మా అమ్మాయిని అతనికి అప్పచెప్పకండి, మేము వస్తున్నాం అని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఇదే విషయంలో కాలేజీ ప్రిన్సిపాల్ కూడా వాళ్ళ స్టాఫ్కి తెలియజేయగా వీళ్ళు కూడా ముదెల్లి జంక్షన్కి వెళ్ళి అమ్మాయిని అక్కడికి వెళ్ళి తీసుకోవడం జరిగింది. ఇటు ఈ సంఘటన పైన ప్రిన్సిపాల్గా వ్యవహరిస్తున్నటువంటి రమాదేవి మేడం గారు ఒకటి స్కూల్లోనికి ఎలాంటి అనుమతి లేకుండా వచ్చి.